హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి దసరాకి మా అమ్మాయి కలర్ ముగ్గులతోటి వేయాలని, కలర్స్ వేసుకోవాలని వేపించిందండి నా చేత. ముగ్గు వేస్తే నేను చాక్పీస్ తోటి, తను కలర్స్ వేసింది. ఇలా కలర్స్ వేయాలని మా అమ్మాయి కోరిక, అవునా?
హాయ్ గైస్, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ఇది మా ఎంట్రన్స్ డోర్ అండి.
డోర్.
ఇదిగో మా అమ్మాయి.
రండి, మా ఇంటిని చూసేద్దురు. అంటే హోమ్ టూర్ కాదులేండి, మళ్ళీ ఇంటిని చూసేద్దురు అంటే హోమ్ టూర్ అనుకోకండి.
మా అమ్మాయికి ఇలా చక్కగా ముగ్గులు నాకుండేదండి ఆ ఇంట్రెస్ట్, మా మదర్కి, నాకు. ఇప్పుడు మా పాపకు వచ్చింది. ఓపిక లేదు వద్దు అని అన్నా కూడా వెయ్యాల్సిందే అని. ఇప్పుడు టైం చూపిస్తానండి,
ఏమొద్దు.
చూడండి ఒకసారి. టైం ఎంత అయిందండి? 1:40 అయింది. తనకి నిన్న 2 డేస్ ముందు ఫీవర్ అండి.
నైట్.
అయినా ముగ్గు వేయాల్సిందని ఓపిక తెచ్చుకొని మరి లేచి, మార్నింగ్ మళ్ళీ లెగవలేనని తను.
నాకు ముగ్గు నేను లెగుస్తానమ్మా, నువ్వే నన్ను లేపు.
నేను లేపాలంటండి. మనకి ఇక్కడ అపార్ట్మెంట్లో తెలిసిందే కదండి మీ అందరికీ. చూడండి, ఇట్లాగా లాంగ్ షాట్లో తీసి చూపిస్తాను.
Hello guys, welcome.
చూడండి, ఇది మాకు ఎంట్రన్స్.
సో ఇలా వస్తే ఒక ఇల్లు ఉంటుంది.
ఈ ముగ్గు కోసం ఎవరైనా ఈ చిన్నపిల్లలు ఇలా వెయిట్ చేసుకొని వెయ్యాల్సిందే అని మదర్స్ చేత ఇలా.
మీకు ఒకటి తెలుసా, మా బ్రదర్ మా ఫాదర్ పడుకున్నారు.
ముగ్గు ఏదో వేసానండి కొంచెం. మా అమ్మాయి అప్పటికప్పుడు వేయాలని అంటే చాక్పీస్ తోటి ముందు వేసాను. ఇంకా తన కోసము చాక్పీస్ తోటి కాదండి, అది బియ్య పిండి కలర్స్ అండి. అవి వైట్ది బియ్య పిండి. ఇంకా గచ్చు మీద ఏంటంటే అంత కరెక్ట్గా రాదండి మనకి నేల మీద వచ్చినంత పర్ఫెక్ట్గా. మనకి ఇక్కడ అపార్ట్మెంట్లో ఈ గచ్చు మీద ఈ గ్రానైట్ రాయికి అంత రాదండి షేడ్ మనం అనుకున్నంత విధంగా. ఏదో తన కోసము జస్ట్ ఊరక మధ్య మధ్యలో డాట్స్ లాగా పెట్టామండి చాక్ పీస్ అంతే. మిగతా అన్ని బార్డర్స్ కానీ అన్నీ మామూలుగా బియ్య పిండి అండ్ కలర్స్ తోటే వేసేసాం. ఏ పండగకి నాన్న కలర్స్ తెచ్చింది మనం? సంక్రాంతి.
దివాళీకి,
మొన్న జస్ట్ ప్రజెంట్ ఇంట్లో ఉన్న కలర్స్ ఏ అకేషన్?
సంక్రాంతికి.
సంక్రాంతి అప్పుడు తెచ్చినాయండి అవి.
సో We have kept them as
ఎందుకంటే వినాయక చవితికి వేసుకోవాలని ఉందండి. అప్పుడు మాకు కొంచెం కుదరలేదు వినాయక చవితి పండగ అప్పుడు, అందుకని.
అప్పుడు మా మమ్మీ చాక్ పీస్తో వేసింది, అయినా కూడా బాగా వేసింది.
చాక్ పీస్ వేసింది. అది కూడా వీడియోలో ఒక సాంగ్లో షార్ట్ వీడియోలో ఆ ముగ్గు వచ్చిందండి. ఆ రోజు బాగా ఫుల్ వానండి, ఫుల్ వాన, ఒక పక్క వాన పడుతూ ఉంది. మార్నింగ్ ఎంత 5:30కి లేచిన, 4కి లేచిన ఎప్పుడు వాన పడుతూనే ఉంది. ఇంకా లాభం లేదని ఇంకా స్టార్ట్ చేసి నా వరకు నేను చాక్ పీస్ తోటి వేసేసి గబగబా గడపలు పూజించుకొని అంత నా వినాయక చవితి పూజ వెళ్ళిపోయానండి. మా మదర్ వేసేటప్పుడు నేను ఇలా చూసేదాన్ని. నేను నేర్చుకొని మామూలుగా సొంతంగా వేయటం అలా అలవాటైపోయింది. థర్డ్ క్లాస్ నుండి మొదలు పెట్టాను.
ప్రొఫెషనల్ మా మదర్ తెలుసా, అలా చెప్పింది కానీ ప్రొఫెషనల్.
ఇప్పుడు కానీ ముగ్గుతో అయితే బాగా క్లియర్గా వస్తుందండి. ఇంకా చూడండి, ఇది బియ్య పిండి కదా, అందులో గచ్చు మనం వేసేటప్పుడు గాలి కొడుతుందండి. ఈ డోర్ తీస్తే గాలి, ఫ్యాన్ గాలి,
గాలి ఎందుకు కొడుతుందో తెలుసా? ఇందాక కిటికీ ఆ డోర్ తీసాం కాబట్టి ఇందాక గాలి కొడుతుంది.
లేకపోతే గాలి లేకుండా ఎంత టైం అండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మా ఛానల్ తరపున
విజయదశమి దసరా శుభాకాంక్షలు.
విజయదశమి దసరా శుభాకాంక్షలు అందరికీ. అందరూ హ్యాపీగా సంతోషంగా ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండాలి. మీ సపోర్ట్ ఎప్పుడు మా ఛానల్కి ఉండాలి.
కంపల్సరీగా ఉండాలి, కంపల్సరీగా ఉండాలి.
Thank you friends, thank you. అందరికీ దసరా శుభాకాంక్షలు.
గైస్, మీరు మా ఇంటి పేరు చూడండి, మా ఇంటి పేరు చూడండి గైస్,
అది తెలుసులేండి. మా పాప పేరు లక్ష్మీ ప్రసన్న అండి, అందుకని మా బాబు పేరు కూడా ప్రసన్న వచ్చింది.
ప్రసన్న.
అలా కలిసి వచ్చేలాగా మణిద్వీప నిలయం అని, అంటే నేను ఎప్పటి నుండో మణిద్వీపాన్ని చదువుతూ అప్పుడప్పుడు చదువుకోవటం, అది వింటూ ఉంటానండి. మేము హౌస్ తీసుకుంటే కంపల్సరీగా అలా పెట్టాలని అనుకొని అలా పెట్టామండి. కానీ వాళ్ళు పెయింటింగ్ వేయలేదండి. గోల్డ్ పెయింటింగ్ తీసుకున్నాం, ఇంకా క్లియర్గా మేము వేసుకోవాలి అంటే వీడియోలో అలా ఉందిలే కానీ కొంచెం బాగానే ఉంటుంది, ఇంకా వేయాలి, ఇంకా నేను డిజైన్ చేసుకోవాలని గోల్డ్ పెయింటింగ్ తెప్పించి ఉంచానండి. నెక్స్ట్ దీపావళి అప్పుడు గోల్డ్ పెయింటింగ్ అక్కడ ఇదంతా వేయాలండి. అప్పుడు నేను వేసి మళ్ళీ అప్పుడు వీడియోలో మా అమ్మాయికి ఇలా కలర్స్ వేసి
దివాళీ రోజు ఫుల్ వీడియో వచ్చింది. ఇదంతా కూడా ముగ్గుతో కవర్ అయిపోయింది.
మళ్ళీ దీపాలు పెట్టాలి. మా న్యూ హౌస్లో ఇది రేపు రాబోయే దీపావళి సెకండ్ అండి, అంతేనా?
Second Diwali, first Dasara.
First దసరానా?
మనం మన ఇంట్లోకి వచ్చిన తర్వాత దసరా ఫస్ట్.
ఫస్టా? అదేలేండి. అంటే మేము చూడండి.
ఎంత బ్యూటిఫుల్గా వేసింది మా ప్రొఫెషనల్గా.
ఇప్పుడు పోయిన దసరా అప్పుడు వర్క్ జరుగుతున్నట్టుందా? వర్క్ జరుగుతుందా మంది? వర్క్ జరుగుతూ ఉంది అందుకని. ఓకే, ఫస్టా సెకండా?
ఇది ఫస్ట్ దసరా మన ఇంట్లో.
ఏమో, ఫస్ట్ దసరా.
అసలు మనం ఇక్కడికి వచ్చిన తర్వాత దసరా ఉందో లేదో కూడా నాకు తెలియదు.
అంటే మేము గృహప్రవేశం అప్పుడు వ్రతం చేసుకున్నామండి. మళ్ళీ వుడ్ వర్క్ అయిన తర్వాత కూడా వ్రతం చేసుకొని అప్పుడు వచ్చామండి. అందువల్ల కొంచెం కన్ఫ్యూజన్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
మీరు చాలామంది ఎగ్జిబిషన్లో మేమేం తీసుకున్నాము అని మా మమ్మీ చూపించినప్పుడు ఈ దండ మీకు నచ్చే ఉంటుంది, ఎలా ఉందో కమెంట్ చేయండి.
మా పాప సెలక్షన్ అండి.
That's my selection.
ఇదే కావాలి బాగుందంటే సరేనండి వాళ్ళ నాన్నగారు తీసుకున్నారు.
But నేను ఇలాంటిది కొంచెం చిన్నది అండ్ కొంచెం సన్నగా ఉండేది తీసాను. కానీ మా ఫాదర్ అది చూడు కొంచెం లావుగా ఉంది, మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయని ఇది చూపించాను. అందుకే ఇది ఫైనల్ చేసాం మేమిద్దరం.
ఓకే, బాయ్ చెప్పు నాన్న.
Bye guys, subscribe to our channel and happy Vijayadashami Dasara శుభాకాంక్షలు. నైట్ అయిపోయింది, నేను వెళ్ళాలి.
మా బాబుని మా కోసం తోడు ఉండేవాడండి. కొంచెం వాడికి బాగాలేదు, ఉంటాడు కానీ వాళ్ళ నిద్రపోమ్మని చెప్పి అంత నిద్రపోయిన తర్వాత వచ్చామండి. అందుకనే లేట్ అయింది. తను నిద్రపోయిన తర్వాత అప్పుడు మేము వచ్చాము ముగ్గేయటానికి బయటికి. Okay, bye friends.